హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఎవరైతే 6 ఇయర్స్ లోపు పిల్లలు ఉన్నారో, సో ప్రతి ఒక్క తల్లిదండ్రులు అయితే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. ఎందుకంటే ఇప్పుడు పిల్లల ఆధార్ కార్డుకి సంబంధించి మనకు మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏపీలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఈ ఆధార్ అప్డేట్ కోసం అయితే ఒక మంచి అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మన తెలుగు రాష్ట్రాల్లో ఈ ఆధార్కి సంబంధించి మనకు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ ప్రత్యేక శిబిరాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఆధార్ సెంటర్స్ అయితే మనకు రెండు దశల్లో పెట్టడం జరిగిందండి. సో ఈ మంత్ 5th నుంచి 8th వరకు పెట్టడం జరిగింది. అంతేకాకుండా 12th నుంచి 15th వరకు అయితే పెట్టడం జరిగిందండి. సో ఈ టూ దశల్లో ఏవైతే పెట్టారో, సో ప్రతి ఒక్క పిల్లలు ఎవరైతే ఉంటారో, సో ఆధార్ అప్డేట్ చేసుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్లీ పిల్లల యొక్క ఆధార్ కార్డ్ అప్డేట్ అయితే చేయించుకోండి. సో మనకి ఇది ఉచితంగా అయితే చేయడం జరుగుతుంది, ఎలాంటి ఛార్జెస్ అయితే తీసుకోరు. అంతేకాకుండా మనకు ఈ ప్రత్యేక ఆధార్ సెంటర్లోనే కాకుండా మనము ఎక్కడైనా పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి, లేకపోతే మీ సేవా సెంటర్స్లో కూడా మనం ఈ ఆధార్ అప్డేట్ అయితే చేయించుకోవచ్చు. ఈ అప్డేట్ అనేది మనకు ఐరిస్ అయితే తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన బయోమెట్రిక్ అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఎందుకంటే చిన్న పిల్లలకు 5 ఇయర్స్కి వచ్చేసి కంపల్సరీగా బయోమెట్రిక్, అంతేకాకుండా ఐరిస్ అయితే చేంజ్ చేయాల్సి వస్తుంది, అప్డేట్ చేసుకోవాలి. ఎందుకంటే అది చేంజ్ అవుతూ వస్తుంది కాబట్టి. మళ్ళీ ఎప్పుడైతే 15 ఇయర్స్ వస్తుందో అప్పుడు కూడా కంపల్సరీగా బయోమెట్రిక్ అండ్ ఐరిస్ అయితే చేయించుకోవాల్సి వస్తుంది అప్డేట్ అయితే. సో ప్రజెంట్ వచ్చేసి మనకు ఇప్పుడు ఫ్రీగా చేస్తున్నారు కాబట్టి ఈ డేట్స్ ఏవైతే ఉన్నాయో 12 to 15th వరకు మళ్ళీ పెట్టడం అయితే జరిగింది కాబట్టి, సో ఎవరైనా ఇంకా చేయించుకొని వాళ్ళు ఉంటే డెఫినెట్గా మీ ఆధార్ కార్డ్ ఏదైతే ఉందో పిల్లలది కంపల్సరీగా అప్డేట్ అయితే చేయించుకోండి. So this is the information అండి. సో ప్రజెంట్ వచ్చేసి ఏపీలో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ప్రత్యేకంగా ఆధార్ సెంటర్లు కూడా పిల్లల కోసం పెట్టడం జరిగింది. So this is the information, hope you understand. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. వీడియోని కూడా లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో వాళ్ళకు అయితే యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please do like and subscribe to my channel. So support చేస్తే మరిన్ని అప్డేట్స్ అయితే తీసుకొని రావడానికి ట్రై చేస్తాను. బాయ్.